idtv మన ఉనికి మన వాణి.
హాయ్ వ్యూవర్స్, నమస్తే. నేను మీ ఆంజనేయులు. మన తెలుగు ఇండస్ట్రీ, భారతదేశం ఫిలిం ఇండస్ట్రీ ఎలా తయారైందంటే, అసలు మన దేశానికి వీళ్లకు సంబంధం లేదు, వీళ్ళు బయట కంట్రీలా పుట్టి పెరిగినట్టు వ్యవహరిస్తుంటే, లేకుంటే వీళ్ళు ఏమన్నా సున్నితమైన దూదితో మెలకపడి ఉన్నారో అర్థం కావట్లేదు. ఎందుకంటే Samantha గారు ఒక ఒక ట్వీట్ చేయడం జరిగింది, ఇన్స్టాలో రీల్ పెట్టడం జరిగింది, స్టేటస్ సంథింగ్ పెట్టింది. అయితే ఈ Samantha గారు పెట్టడం ఎంతవరకు కరెక్టు? ఆమె మీద వ్యాఖ్యలు మాట్లాడినప్పుడు రకరకాలుగా కేసులు పెట్టి రకరకాలుగా చేసినప్పుడు ముందు నువ్వెంతవరకు కరెక్ట్ నువ్వు చూసుకోమ్మా. దేశం గురించి మాట్లాడే దానికంటే ముందు ఎంత అర్హత ఉంది నీకు? జనాలు ఆదరిస్తే ఈ రోజున ఏ పరిస్థితిలో ఉన్నా తెలుగు ప్రేక్షకులు కానీ భారతదేశ ప్రేక్షకులు కానీ ఆదరిస్తే ఏ పొజిషన్లో ఉన్నా అని చెప్పేసి ఆలోచించుకోను ఫస్ట్. పాకిస్తాన్కు సింధు నది జలాలు ఆపినందుకు నువ్వు రివర్ ఆపడము, సముద్రం సముద్రం నీళ్ళు తాగుతుందా, చెట్లు పళ్ళు తింటాయా, కుక్క పిల్లని తింటుందా, ఇవన్నీ నీకెందుకమ్మా? దేశ బాగు కోసం చేస్తున్నావా లేకుంటే నీ సొంత స్వలాభాల కోసం చేస్తున్నావా? నువ్వు తీసిన సినిమాలు జనాలు టికెట్లు పెట్టి కొని నిన్ను సెలబ్రిటీ చేశారు. ఇలా మాట్లాడమని కాదు, ఎట్లా పడితే అట్లా మాట్లాడుతా అంటే ఎవరు ఊరుకోరు, రెడీగా ఉన్నారు. ఒక్కసారి కనిపించు జనాలకి ఇప్పుడు ఏ శుద్ధి చేస్తారు నీకు, ఎలాంటి శుద్ధి చేస్తారు అని చెప్పేసి. పాకిస్తాన్కు సింధు నది జలాలు ఎందుకు ఆపిరో నీకు తెలుసా? ఏం జరుగుతుంది అసలు దేశంలో తెలుసా నీకు? ఏం సందర్భం జరుగుతుందో తెలుసా? ఎంత యుద్ధ వాతావరణం నడుస్తుందో తెలుసా? ఈ యుద్ధానికి ఎంతమంది ప్రాణాలు కోల్పోతారో తెలుసా నీకు? ఎంతమంది ప్రాణాలతో ఉంటారో తెలుసా? ప్రాణాలకు తెగించి ఇండియన్ ఆర్మీ అక్కడ నిలబడింది, ఎయిర్ ఫోర్స్ అక్కడ నిలబడింది బార్డర్లో, నేవీ అక్కడ నేవీ దళాలు నిలబడి ఉన్నాయి. ప్రాణ వాళ్ళ ప్రాణాల గురించి గుర్తు రాలేదమ్మా నీకు? అమ్మ అంటున్నా, మన సాంప్రదాయం ఒక స్త్రీని అమ్మ అని పిలవడం, అంత గర్వించే మన భారతదేశం నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంటే రేపు ప్రొద్దున జనాలు తలెత్తుకొని తిరగలవను. ఇంకొక పుణ్యశ్రీ ఉంది మన దగ్గర, పుణ్యశ్రీ Sai Pallavi. ఇండియన్ ఆర్మీ గురించి మాట్లాడతావు, ఏం తెలుసు ఇండియన్ ఆర్మీ గురించి నీకు? ఒక ఆర్టిస్టు, మనమదే రంగంలో ఉన్నాం, దేశానికి సపోర్ట్గా ఉండు, లేకుంటే నోరు మూసుకొని మూలకు కూర్చొని ఉండు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఎవరు ఊరుకోరు. ఇప్పుడు ఆల్రెడీ నీ మీద కేసులు పడ్డాయి, ఇటు Samantha పైన కూడా కేసులు పడ్డాయి. పాకిస్తాన్ ఆర్మీ లాగా ఇండియన్ ఆర్మీ కరప్టెడ్ అనుకుంటున్నావా అనుచిత వ్యాఖ్యలు చేయడానికి? ఏ సిచ్యువేషన్లో ఉంది ఇప్పుడు ప్రపంచం అంతా తిరిగి చూస్తుంది భారతదేశం పాకిస్తాన్ వైపు. యుద్ధం ఎప్పుడు ఏ క్షణంలో జరుగుతుందో తెలియదు. గవర్నమెంట్లు కానీ, సెంట్రల్ గవర్నమెంట్ కానీ, అఫీషియల్స్ కానీ, ప్రధానమంత్రి గారు కానీ, మినిస్టర్స్ కానీ ఎంత సీరియస్గా ఉన్నారో తెలుసా నీకు ఈరోజు? ఎలాంటి కట్టడి చేసి సింధు నది జలాలు ఆపిరో తెలుసా నీకు ఈ విషయాన్ని? ఎందుకోసం ఆపిరో తెలుసా? ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ ఎందుకు ఆపిరో తెలుసా నీకు? ఈరోజు పాకిస్తాన్కి మెడిసిన్ కావాలంటే భారతదేశం కీలకం, అది ఎందుకు ఆపిరో తెలుసా? దాని గురించి కూడా మాట్లాడు. సింధు నది జలాలు, రివరు రివర్ నీళ్ళు తాగదు, సముద్రం నీళ్ళు తాగదు, చెట్లు పండ్లు తినాయి. ఈ పిచ్చి పిచ్చి కూతలు ఎందుకమ్మా నీకు అవన్నీ? ఒక్కసారి మీరు జనాలకు ఎక్కడున్నారో కనిపించండి. ఆల్రెడీ కేసులు అయితే మీరు పెట్టడం జరిగింది. జనాలకు కనిపిస్తే మీకు ఎలాంటి దేశశుద్ధి చేస్తారో మీకు అర్థమవుతుంది. సెలబ్రిటీలను చూడరు, తాట తీసోడు పెడతారు జనాలు గవర్నమెంట్ కంటే ముందే. యూత్ ఇప్పుడు ఎంత సీరియస్గా ఉందో తెలుసా మీకు? మిమ్మల్ని ఆదరించిన యూత్ ఇప్పుడు మీరు కనిపించండి, ఎలా జరుగుతుందో మీకు. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడము. సెలబ్రిటీ అయిపోయిన నాలుగు డబ్బులు సంపాదించగానే సరిపోయిందా? ఆ జనాలతో వచ్చిన డబ్బు మీరు సంపాదించింది. జనాలు టికెట్ కొని మీ సినిమాలు ఆదరిస్తే మీరు ఇవాళ సెలబ్రిటీస్ అయ్యారు. జనాలు టికెట్ కొన్న ఆ డబ్బులతో మీరు ఇవాళ కరోడ్పతులు అయినారు. ఇంత ఫేమ్ వచ్చింది మీకు, అది జనాల వల్ల, ప్రజల వల్ల. ఈ ప్రజ ప్రజలకు ఇవందరు లేని మీకు ఒక్కరికి వచ్చిందా అమ్మా? పాకిస్తాన్ అంటే అంత ప్రేమ ఉందా మీకు? అక్కడికి వెళ్ళిపోండి మరి. భారతదేశంలో ఎందుకున్నారు? పాకిస్తాన్లో ఉండండి వెళ్ళి. నీళ్ళు వదిలిపెట్టడం తప్పు, తొక్క తోలు ఇవన్నీ మాట్లాడేదానికంటే ముందు, ఏదైనా మాట్లాడే ముందు, ఏదైనా పెట్టే ముందు, ఏదైనా చేసే ముందు దేశం ముఖ్యం. ఫస్ట్ నేషన్, దేశం బాగుంటేనే మనం బాగుంటాం. ఈరోజు చూడు పాకిస్తాన్లో ఏ పరిస్థితి. ఒక బ్రెడ్ ప్యాకెట్ ఐదు వందల రూపాయలు, ఒక వాటర్ బాటిల్ రెండు వందల ఇరవై రూపాయలు, ఒక కిలో రైస్ వాళ్ళ దగ్గర కొనాలంటే వెయ్యి రూపాయలు. తెలుసా విషయం మీకు? అంత దీనస్థితిలో ఉంది పాకిస్తాన్. సొంత తప్పిదాలు కనిపించలేమో. మొన్న పహల్గాంలో పైన తిప్పి నువ్వు హిందువా కాదా ఒకసారి చదువు అని చెప్పి కాలుస్తున్నప్పుడు వీళ్ళ మనుషులు కనిపించలే? ఈ ఆడ మనిషి కనిపించలే నీకు ఆ రోజు? అబ్బా, ఆమె ఆడ మనిషి, నువ్వు కూడా ఒక తల్లి కూతురే కదా, నువ్వు కూడా విడాకులు తీసుకోకముందు ఒక భర్తకు భార్యవే కదా. కళ్ళ ముందు భర్తను చంపేస్తుంటే, కొడుకు ముందు తండ్రిని చంపేస్తుంటే బాధ వాళ్ళకి బాధ కనిపించాలి నీకు? పాకిస్తాన్లకు నీళ్ళు ఆపడం ఈ బాధ కనిపించిందా నీకు? ఇంకోసారి ఎవరైనా ఇండియన్ ఆర్మీ గురించి కానీ నేషన్ గురించి కానీ తప్పుగా మాట్లాడే ముందు ఆలోచించండి. ఇలాంటి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేయడం అస్సలు కరెక్ట్ కాదు. జనాలు ఊరుకోరు. Thank you.